హాయ్ అన్న, నమస్తే. ఇక్కడ కనపడుతున్నటువంటి ప్యారెట్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో పెట్టెలు, పుంజులు, వాటికి సంబంధించినటువంటి పిల్లల్ని అయితే మనమైతే ఒక ఐదు వాటిని అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. మంచి టూ టాప్ గల ప్యారెట్కి సంబంధించినటువంటి చిక్స్ ఇటు ఇవైతే ఇప్పుడైతే మన ఎటువంటి సేల్కి అయితే కాదు, ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే.
ఇప్పుడు దీనిలో ఏది పుంజు పిల్ల ఇచ్చేది అది?
వీటికి వచ్చిన మిగతావి కూడా వేరే ఇంకా వేరే పెట్టెలు కూడా అన్నీ సేల్ అయితే అయిపోయాయి.
కానీ
ఎందుకంటే సారు మన వీణా గవర్నమెంట్ ఎంప్లాయీ, అందుకే వీళ్ళ నెంబర్ అయితే ఇక్కడ మనమైతే మెన్షన్ చేయడం అయితే లేదు.
అసలు ఏం పెట్టిన అది దాని టేలేది ఎందుకు మంచిగా అవుతుంది పిల్ల
ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న ఈ పుంజు పిల్లకి అందు వచ్చిన పిల్లలు అయితే మనమైతే ఒక ఐదు అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. అదే ఇప్పుడు మనకి ఇక్కడ ఏవైతే కనపడుతున్నాయో ఐదు పిల్లలు అవే. క్వాలిటీ ఏ విధంగా ఉన్నాయనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ముందుగా మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని అయితే గంట సింబల్ని ఆల్ అని ప్రెస్ చేయండి. మనం ఏదైతే ముందుగా వీడియో పెడతామో అది మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది.
పుంజు చాలా అవుతుంది, లేదంటే కొంచెం చాలా పోతుంది.
క్వాలిటీ ఏ విధంగా ఉన్నది మన
దానికి
చిన్నప్పటి నుంచి అట్లనే వచ్చింది.
కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే ఇంకో నాలుగైతే పెట్టెలు గుడ్లకైతే వస్తున్నాయి.
కానీ దీంట్లోకి
వీటిని అయితే మళ్ళీ మనకే ఇవ్వమని అయితే మన సార్ని అయితే అడగడం అయితే జరిగింది. వీటి అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు డిస్టిక్ నంద్యాల. నంద్యాల నుంచి ఒక పదహైదు కిలోమీటర్లు లోపల ఉంటుంది ఊరు. ఎందుకంటే సార్ అయితే తన పేరు అందు మెన్షన్ అయితే చేయొద్దన్నారు.
పెట్టలే ఏమి తగ్గినాయి
ఎందుకంటే సార్ వచ్చేసి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, తనకి వీటిపైన ఉన్న మక్కువతోని వీటిని పెంచడం అయితే జరుగుతుంది.
ఈ రెండు పాతే కదా.
మరి దీనిలోకి వచ్చిన పిల్లలే రెడీ.
నెక్స్ట్ టైం అయితే వీటి చిక్స్ అయితే సేల్కి వస్తే మన వీటి మన ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్కి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
బాగానే రెడీ అవుతుంది అది పిల్ల. దీనికి బాగుంటుంది టెంపర్ కూడా. కొంచెం ఇంకే కొంచెం ముదిరే కొద్దీ బాగా వస్తుంది అసలు ఇంకా.
కానీ ముక్కులు అంటే దానికి దానికి బాగా ముక్కు. ఇప్పుడు సంవత్సరమా దీనిలోకి?
సంవత్సరం.
అది నాలుగు కేజీల చిల్లర ఉంది, నాలుగు కేజీల మూడు వందల గ్రాములు ఉంది, మూడు వందల పైన ఉంది. బాగా అన్నీ నాలుగు.
ఇది అది ఇంకా అన్నిటికన్నా బాగా వస్తుంది. సేమ్
నిన్నే కొంచెం తగ్గింది, పక్కనే వచ్చింది అన్ని.
దాన్న
డివార్మింగ్ అయిపోయింది, వ్యాక్సినేషన్ అయిపోయింది.
డివార్మింగ్ అయిపోయింది.
నిన్ననే వ్యాక్సినేషన్.
డివార్మింగ్ నా దాంట్లో కూడా వేయాలా? లిక్విడా?
లిక్విడ్ అంటారు.
సేమ్ ఇప్పుడు ఈ సెట్టింగ్ ఎట్టుంది, ఇదే సెట్టింగు నేను మన ఇప్పుడు షెడ్ కాడ చేద్దామని. షెడ్డు బయట
అవులే,
ఇది వేరే వీడియో మళ్ళీ పెట్టాలా? మళ్ళీ పుంజులు అమ్ముతారా పెట్టెలు అమ్ముతారా అని సతాయిస్తారు.
దాని కదా ఇప్పుడు తెలియదు అన్న, ఇంకా కొంచెం టైం పడుతుంది. పుంజు.